సో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మనమైతే సో ఒక అన్బాక్సింగ్ అయితే చేద్దాం. సో అదేంటి అని అంటే టిమ్మర్. సో మనం మ్యాక్సిమం అందరూ కూడా ఏమనుకుంటారంటే టిమ్మర్ తీసుకోవాలనుకుంటారు, కానీ ఏది తీసుకోవాలనుకుంటే మాత్రం సో ఇట్లా 3 in 1 అయితే ఉంటుంది. సో ఇది తీసుకుంటే కనుక మనకు జస్ట్ 3 బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో ఇందులోనే సో 0.1 వైజ్గా పెట్టుకోవచ్చు, అలాగే స్మూత్ షేవింగ్ చేసుకోవచ్చు, అలాగే నోస్ మనం హెయిర్ కూడా కట్ చేసుకునేది కూడా ఉంటుంది. సో అన్బాక్సింగ్ అయితే చేద్దాం. సో బాక్స్ అయితే పక్క పెట్టేద్దాం. సో ఏమేమి వచ్చిందో అయితే చూద్దాం. సో మరి ఇది ఇక్కడ చూడొచ్చు మీరైతే, జిమ్మీ. So rechargeable. So మనకైతే ఈ 3 మోడల్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే బాక్స్కి అయితే ఇట్లా ఉంటుంది. సో నాయిస్ కూడా కొంచెం తక్కువ ఉంటుందని చెప్పి సౌండ్ కూడా ఏమి ఉండదని ఉంటుంది. సో ఇక్కడ 8 అవర్స్ ఛార్జింగ్ అని ఉన్నది, 6 మినిట్స్ అయితే యూజింగ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరైతే హెయిర్ క్లిప్పింగ్ కానివ్వండి, షవర్ కానివ్వండి, నోస్ ట్రిమ్మర్ కానివ్వండి, క్లీనర్ బ్రష్ ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పి చూపిస్తాను. సో చూద్దాం మరి. సో బాక్స్ అయితే ఓపెన్ చేద్దాం. వావ్, సూపర్ అంటే సూపర్ ఉన్నట్టున్నది. సో మనకు కిట్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో బాక్స్ అయితే సైడ్కి అయితే పెట్టేసిన. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి ఇక్కడ మనకు కేబుల్ అయితే ఇచ్చేసిండు. సో కేబుల్ వచ్చేసి మనకైతే ఈ 2 in 1 అనేది. సో మనకైతే ప్లగ్ హోల్డర్ అయితే ఇచ్చేసిండు. సో ఇక్కడ మనకైతే ఇది బ్రష్ వాష్ చేసుకునేందుకు. సో ఇదైతే మనకు హెయిర్ కట్ చేసుకుంటాం కదా, హెయిర్ కట్ కానివ్వండి, లేకపోతే పాయింట్ వైజ్గా పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఇక్కడ మనకైతే క్లిప్పింగ్ అంటే క్లిప్స్ అయితే ఇచ్చేసిండు. సో ఇది అనేది ఇక్కడ జాయింట్ అనేది చేయాల్సి ఉంటుంది. సో ఇది ఒకటి. సో అలాగే ఇక్కడ ఒకటి నోస్ వాయ్, ఇది మన హెయిర్ కట్ చేయడానికి. సో ఇది వచ్చేసి మనకు మెయిన్గా టిమ్మర్, ఇది మెయిన్ ఇక్కడ. సో ఇదైతే కవర్లో అయితే వచ్చేసింది. జస్ట్ మనకి ఇది ఏంటంటే మనకి ఇది 7 ఇయర్స్ వరకు ఫ్లిప్కార్ట్లో అయితే 7 ఇయర్స్ వరకు అయితే 7 months 6 months అయితే వారంటీ అయితే ఇస్తున్నారు. సో ఇట్లాంటి వారంటీ ఉన్న అయితే ప్రోడక్ట్స్ అయితే కొనుక్కోండి. సో ఇప్పుడైతే మీరైతే చూస్తున్నారుగా మల్టీ ఫంక్షన్స్ షేవర్ అయితే ఉన్నది. సో ఇక్కడ మనకు ఈ పైన క్లిప్ అయితే ఇచ్చేసిండు, క్లిప్ అయితే తీసేసినాం, పైన క్లిప్ తీసేసినాం. ఇది ఏంటి అనేది స్మూత్ షేవింగ్ చేస్తాను అన్నట్టు. సో చూడొచ్చు.
సౌండ్ అయితే ఇలా వస్తుంది. సో బ్యాక్ సైడ్ అయితే రెండు బ్యాటరీస్ అయితే ఉంటాయి, చూడొచ్చు మీరు. రెండు బ్యాటరీస్ అయితే ఉన్నాయి. ఈ రెండు బ్యాటరీస్ అయితే చూసుకోవాలి, ఛార్జింగ్ అయితే పెట్టుకోవాలి. మళ్ళీ ఇందులోనే మీకు ఇంకొకటి ఫంక్షన్ కూడా ఉన్నది. సో నేను చూపిస్తా. ఇది కూడా ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మీకు ఇంకొక బ్లేడ్ అనేది ఇచ్చేసిండు, జస్ట్ మీరు చూడొచ్చు. ఇక్కడ ఏంటి అని అంటే ఇది కూడా ఎక్కడైనా చిన్న స్మూత్గా అక్కడక్కడ మనకు అంటే చెంపల పైన ఇట్లా ఉంటుంది కదా షేవింగ్ చేసుకోవడానికి, దానికైతే యూజింగ్ అయితే చేసుకోవచ్చు. ఇదేంటి అని అంటే ఇక్కడ మీరు ఈ రెండు సైడ్లో ఇక్కడ ప్రెస్ చేసినట్టయితే ఈ సైడు ప్రెస్సింగ్ బటన్ ఉంటుంది, ఈ సైడ్ కూడా ప్రెస్సింగ్ బటన్ ఉంటుంది. ఈ రెండు కనుక మీరు కనుక ప్రెస్ చేసినట్టయితే ఇది ఈ ముంగటున్న క్లిప్ అనేది ఊసిపోతుంది అన్నట్టు. దీన్ని మళ్ళీ మనం బ్రష్తోని వాష్ అంటే క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు కదా, ఈ రెండింటితోని ఇక్కడ ప్రెస్ చేస్తే ఇట్లా ఊసిపోతుంది. సో ఒకవేళ మనకు అంటే షేవింగ్ చేసుకున్న తర్వాత ఇదంతా అంటే ఫ్రెష్ చేసుకోవాలనుకుంటే ఈ క్లిప్ తీసేసుకొని ఇక్కడ బ్రష్ ఉన్నది కదా, ఈ బ్రష్ తీసుకొని టోటల్గా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ ఉన్నది కదా, సో ఇక్కడ ఉన్న ఈ హ్యాండిల్ పట్టుకొని ఒక్కసారిగా ఇట్లా అన్నాం అనుకోండి, ఇక్కడ చూడండి నేను చూపిస్తా. ఇట్లా సైడ్కి ఇట్లా అంటే ఈ క్లిప్ అనేది ఊసిపోతుంది అన్నట్టు. ఇక్కడ మనకు దీనికి అనేది మనం ఇదైనా అటాచ్ చేసుకోవచ్చు, ఇదైనా అటాచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను నోసులు అయితే అటాచ్ చేసి చూపిస్తే చూడండి, ఇది ఉన్నది కదా. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనకు వీడియో తీసేందుకు ఎవరు లేరు కాబట్టి సో జస్ట్ ఇట్లా మనం ప్రెస్ చేసుకోవాలి. సో జస్ట్ ఇట్లా మీరు ఇట్లా క్లిక్ చేసిన వెంటనే ఇట్లా ఇది అయితే అటాచ్ అయితే అయిపోతుంది. చూసిర్రు కదా నోస్.
చిన్నగా స్మూత్గా సౌండ్ అయితే వస్తుంది. కానీ ఈ మూడిటితోని మీరైతే స్మూత్గా అంటే క్లీన్గా స్మూత్ సేవ్ చేసుకోవచ్చు, అలాగే పాయింట్ వైజ్గా చేసుకోవచ్చు. అలాగే ఇది కూడా నోస్కు సంబంధించింది హెయిర్ కూడా రిమూవ్ అయితే చేసుకోవచ్చు. ఇట్లా మీరు క్లిప్ తీసేసుకొని క్లిప్ అనేది ఇట్లా అటాచ్ చేసుకొని పెట్టుకోవచ్చు. జస్ట్ మీరు ఈ ఒక్క ట్రిమ్మర్తోని ఒకవేళ మీకు ఇది ఖరాబ్ అయిపోయింది అనుకోండి, దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది ఖరాబ్ అయింది అనుకోండి, దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా మీరు అనేది మూడింటితోనైతే యూజింగ్ అనేది చేసుకోవచ్చు. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే వారంటీ కూడా వస్తుంది. ఇది ఫ్రెండ్స్ అన్బాక్సింగ్ అయితే జస్ట్ మీకైతే చూపించడం అని చెప్పి అయితే తీసుకున్నాము, ఓకేనా. సో ఇది నేను రెగ్యులర్గా వాడుతున్నదే, అంటే ఇంతకుముందు వేరే కంపెనీ వాడాను, ఇప్పుడు వచ్చేసి ఈ కంపెనీ అనేది తీసుకున్నా. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you for watching.